Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to N nine T V Telugu news. Gokavaram కలియుగ దానకర్ణుడిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు నీరాజనాలు అందుకుంటున్నారు. అయ్యా కష్టాల్లో ఉన్నాం, సాయం చేయండి అని ఆయన గుమ్మం తొక్కితే చాలు, వారి కష్టాన్ని తన కష్టంగా భావించి వారి బాధను తీర్చి ఆనందంగా తిరిగి ఇంటికి పంపిస్తున్నారు. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం మూడు నియోజకవర్గాల్లో ప్రజలకు విద్య, వైద్య, ఆర్థిక పరంగా ఆయన చేస్తున్న దాన ధర్మాలకు అవధులు లేవు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, దాసరి ధర్మరాజు, మందపాటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీరు రాజమండ్రి నుంచి వచ్చారు. మీ పేరేంటండి?
శ్రీనివాస్, యాళ్ళ శ్రీనివాస్.
ఏం శ్రీనివాసు? యాళ్ళ శ్రీనివాస్ గారు రాజమండ్రి నుంచి వచ్చారు.
ఆ, బడుగు దీపిక అని చెప్పని మా దగ్గర డాన్స్ స్కూల్లో కళాభారతిలో రాజమండ్రి నుంచి వచ్చి ఆమె ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంది. ఏం చదువుతుందండి?
డిగ్రీ.
డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి బడుగు దీపిక అని చెప్పి రాజమండ్రి నుంచి వచ్చి గోకవరంలో మా నాట్యాచార్యుల వద్ద డాన్స్ నేర్చు మా కళాభారతిలో నా నాట్యం నేర్చుకుంటుంది. ఆ అమ్మాయికి కిడ్నీకి ఇన్ఫెక్షన్ వచ్చి పసది పట్టిందంటది. నాకు ఎవరైతే ఆపరేషన్ చేశారో అదే గౌతమ్ రెడ్డి గారిని ఫోన్ చేశాను. చేంజ్ చేస్తే వారు చాలా కన్సిడర్ చేసి, ఆయన అద్భుతమైన డాక్టరు, మానవత్వం కలిగిన డాక్టర్ గౌతమ్ రెడ్డి గారు. నేను నా ఆపరేషన్కి ఐదు లక్షల రూపాయలు అవుద్దని చెప్పి వెళ్ళాను. నలభై ఎనిమిది వేల రూపాయలు ఛార్జ్ చేశారు ఆయన. అలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో అంత తక్కువ చేసిన ఛార్జ్ చేసిన డాక్టర్ నేను ఇంతవరకు చూడలేదు. ఎవరికైనా యూరాలజీ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గర, గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసిందని కోరుకుంటున్నాను నేను అది. ఎందుకనంటే చాలా చీప్. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా thirty thousand twenty six thousand rupees charges తోటి ఆయన బయటికి పంపించారు ఆవిడ్ని. నేను ఫోన్ చేస్తే లేదండి చాలా తగ్గించానని చెప్పానని చెప్పారు ఆయన. మహానుభావుడైన ఆ అమ్మాయికి డబ్బులు లేకపోతే ఏదో ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ నేను వాళ్ళకి పే చేశాను. వాళ్ళ అమ్మగారు జయలక్ష్మి గారు, ఆవిడ టైలరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. వారికి తండ్రి లేరు, ఆ అమ్మాయికి తండ్రి లేరు. సో చాలా కష్టాలు ఉంది ఆ కుటుంబం. కిడ్నీ ఆ వయసులో కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం అంటే మాటలు కాదు. అందుకనే వారికి ఒకటి ఇరవై ఆరు వేల రూపాయలు నేను సహాయం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పేమెంట్ చేశాను. Right, all the best.